ప్లీజ్ వీడియోని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. ఇంకా లక్ష్మి జేఎంఆర్తో కలిసి ఇంకా ఆయన ఇంటికి వెళ్తుంది. ఇంకా అక్కడ జేఎంఆర్ ఫోటోని చూసి ఒక్కసారిగా షాక్ అయ్యి మీరేనా జేఎంఆర్ గారా అని చెప్పి అడుగుతుంది. ఇంకా అవునని చెప్పి ఇంకా లక్ష్మిని అక్కడ కూర్చోమంటారు. జేఎంఆర్ లక్ష్మితో నీ రాకతో నా కథ మలుపు తిరిగిపోతుంది, నువ్వు ఎదురుపడడంతో నా జీవితం మార్పు మొదలవుతుంది. లక్ష్మి ఎందుకని చెప్పి అడుగుతుంటే కొద్దిసేపట్లోనే నీకు అర్థమవుతుందని చెప్పి ఇంకా జేఎంఆర్ అంటాడు. ఇంకా లక్ష్మి జేఎంఆర్ పిఏతో ఆయనకి గుండె నొప్పి వచ్చింది, నేను సిపిఆర్ చేశాను, మీరు డాక్టర్ని పిలిపించండి అని చెప్పి అంటుంది. మిత్ర ఇంకా అర్జున్ దగ్గరికి వెళ్ళి ఏంటి అర్జున్ చాలా కంగారు పడుతున్నావు, నన్ను చూసినప్పటి నుంచి ప్రాజెక్ట్ వస్తుందా లేదా అని ఆలోచిస్తున్నావా, లేకపోతే నీ వెనుక ఉన్న అమ్మాయిని తీసుకువస్తే అదృష్టం కలిసి వస్తుందని అనుకుంటున్నావా అని చెప్పి అంటాడు. ఇంకా అప్పుడు అర్జున్ నాకేమో కానీ నీకు మాత్రం నీ వెనుక నీ భార్య ఉంటేనే అదృష్టం ఉండేది. అవును మిత్ర, ఏ రోజు అయితే నీ భార్య నీకు దూరం అయిందో ఆ రోజే నీ సంతోషం దూరం అయిపోయింది అని చెప్పి ఇంకా అంటూ ఉంటే ఇంకా అప్పుడు మిత్ర నేను సంతోషంగా లేను అని నీకెవరు చెప్పారు అని చెప్పి అంటాడు. ఇంకా అప్పుడు అర్జున్ నువ్వే ఆలోచించు, నీ భార్య లేనప్పుడు సంతోషంగా ఉన్నావో భార్య ఉన్నప్పుడు సంతోషంగా ఉన్నావో ఆలోచించుకో అని చెప్పి అంటూ ఉంటే ఇంకా అప్పుడు మిత్ర తను నన్ను మోసం చేసింది అర్జున్, నా కుటుంబాన్ని రోడ్డు మీదకు లాగేసింది, అది నీకు తెలియదు అనుకుంటా అని చెప్పి అంటాడు. ఇంకా జేఎంఆర్ని డాక్టర్ చూసి మీ ఆరోగ్యం సరిగా లేదు, మీ బిజినెస్లు వాటిని పక్కన పెట్టి ఆరోగ్యం జాగ్రత్తగా చూసుకోమని చెప్తారు. ఇంకా లక్ష్మి మంచినీళ్ళు తీసుకొచ్చి ఇస్తుంది. ఇంకా అర్జున్ లక్ష్మిని చూసి జేఎంఆర్ ఇంట్లో ఇంత ఫ్రీగా తిరుగుతుంది, లక్ష్మికి జేఎంఆర్తో సంబంధం ఏంటని చెప్పి అనుకుంటూ ఉంటాడు. ఇంకా జేఎంఆర్ గదిలో ఆలోచిస్తూ ఉంటే లక్ష్మి వెళ్ళి ట్యాబ్లెట్స్ ఇస్తుంది. ఇంకా జేఎంఆర్ అమెరికా వెళ్ళిపోతే మంచిదని అంటుంది. ఇంకా జేఎంఆర్ నా కథ నువ్వు ఏ విధంగా మలుపు తిప్పబోతున్నావో నువ్వు తెలుసుకోవాలి కదా అని అక్కడున్న ఒక ఫోటోని చూపిస్తారు. అది చూసి లక్ష్మి ఒక్కసారిగా షాక్ అవుతుంది. అచ్చం తను నాలాగే ఉంది అంటూ ఉంటే ఇంకా జేఎంఆర్ నా కూతురు ఫోటో అది, తనే నా కూతురు, లేక లేక పుట్టింది నా కూతురు, నా ముందు ఉన్న కొన్ని సమస్యల్ని పరిష్కరించడానికి ఆ దేవుడు నిన్ను పంపించాడు అనుకుంటా అని చెప్పి అంటూ ఉంటే ఇంకా లక్ష్మి మీకు సమస్యలా, అవి నేను పరిష్కరించాలా, పెద్దవారు మీరు గొప్పవారు, మీకు సమస్యలు ఏంటి అని చెప్పి అడుగుతుంది. ఇంకా జేఎంఆర్ నేనేదో చేయడానికి ఇక్కడికి వస్తే ఇంకేదో జరిగి నేను అమెరికా వెళ్ళిపోవాల్సి వస్తుంది. అమ్మ లక్ష్మి నాకు సాయం చేస్తావా, నువ్వు సరిగ్గా నా కూతురు పోలికలతో ఉన్నావు, నా కూతురే నా పక్కన ఉంటే నాకు ఎంతో సహాయపడేది, నా కూతురు చేయాల్సిన పని నువ్వు చేస్తావా అమ్మ, ఒక ముఖ్యమైన ప్రాజెక్ట్ పూర్తి చేయడానికి నేను వచ్చాను, సమర్థవంతమైన కంపెనీకి ఆ బాధ్యతలు ఇవ్వాలి అనుకుంటున్నా, నువ్వు ఆ బాధ్యతని నీ భుజాల మీద వేసుకుంటావా, ఆ ప్రాజెక్ట్ పూర్తి చేస్తావా అని జేఎంఆర్ అడుగుతుంటే ఇంకా లక్ష్మి నాకు అంత సామర్థ్యం లేదు, నన్ను నమ్మి నా మీద ఇంత బాధ్యత ఎలా పెడుతున్నారు అని చెప్పి అంటుంది. ఇంకా జేఎంఆర్ నీలో ఎన్నో ఉత్తమైన లక్షణాలు నేను చూశాను, అసలు నేను పెద్ద జేఎంఆర్ అని తెలియకుండా ఇవన్నీ చేసావు, అది చాలు అని అంటుంటే ఇంకా పిఏ జేఎంఆర్ అమెరికా వెళ్ళిపోతాడేమో అని డబ్బు నొక్కేయాలని ముందుగానే చెక్కుల మీద సంతకాలు పెట్టించుకుంటూ ఉంటాడు. ఇంకా అది చూసి లక్ష్మికి అనుమానం వస్తుంది. ఫౌండేషన్కి డొనేషన్ చేస్తున్నామని అవే ఈ చెక్కులని చెప్పి ఇంకా పిఏ చెప్తే లక్ష్మి ఫౌండేషన్ పేర్లు ఏంటని చెప్పి అడుగుతుంది. ఇంకా పిఏ ఇచ్చిన డీటెయిల్స్ని లక్ష్మి నెట్లో సెర్చ్ చేసి ఆ పేర్ల మీద ఫౌండేషన్ లేవని తిడుతుంది. ఇంకా జేఎంఆర్ కూడా పిఏని తిడతాడు. ఆయన్ని ఉద్యోగం నుంచి తీసేస్తారు. ఇంకా ఈ కారణంతో జేఎంఆర్ లక్ష్మిని ఒప్పించే ప్రయత్నం చేస్తూ ఉంటాడు. ఇంకా ప్రపంచానికి తన కూతురు సంయుక్తలాగా పరిచయం చేస్తానని చెప్తారు. ఇంకా తన కూతురు గురించి ఎవరికీ తెలియదని ఒప్పుకోమని ఇంకా లక్ష్మిని అడుగుతాడు. ఇంకా లక్ష్మి ఒప్పుకోదు. అప్పుడే అర్జున్ వచ్చి నీ వల్ల అవుతుంది లక్ష్మి అని చెప్పి అంటాడు. ఇంకా అర్జున్ ఇంకా జేఎంఆర్కి పరిచయం చేస్తుంది. ఇంకా లక్ష్మిని పక్కకు తీసుకెళ్ళి మాట్లాడతాడు. మిత్ర కంపెనీ తన కంపెనీలు ఎంత డెవలప్ అయ్యాయో చెప్తాడు. అందరి ముందుకు వస్తే తన గురించి మిత్రకు తెలిసిపోతుందని చెప్పి ఇంకా లక్ష్మి భయపడుతుంది. ఇంకా దానికి అర్జున్ నువ్వు లక్ష్మిలా అని ఎవరికీ తెలియదు, జేఎంఆర్ కూతురుగానే తెలుస్తుంది, అందుకనే నువ్వు జేఎంఆర్ కూతురుగా రమ్మని చెప్పి అంటాడు. ఇంకా లక్ష్మి ఏమో ఆలోచిస్తూ ఉంటుంది. Thank you for watching. Please subscribe my channel.